మాతృభాష. మన తల్లిదండ్రులు మాట్లాడుతూ మనకు నేర్పే భాషయే మన మాతృభాష అవుతుంది. మన మాతృభాషను మనం ఎల్లవేళలా గౌరవించాలి. ఎవరి మాతృభాష వారికి గొప్పది. ఒక గొప్ప చరిత్రని కలిగియున్న భాష మన తెలుగు భాష. భాషలన్నీ సంస్కృతం నుండి ఆవిర్భవించినవే అన్నది నిర్వివాదాంశం. తెలుగు భాషలో ఎందరో కవులు, రచయితలు, గ్రంథకర్తలు చాలా చాలా రచనలు చేశారు. మన మాతృభాషలాగానే పరభాషలను కూడా గౌరవించడం మన తెలుగువారికున్న గొప్ప సంస్కారం. తీయనైనది మన తెలుగు భాష. మన భాషలాగానే తెలుగువారిది మంచి మనసు. తెలుగు భాష తీయదనాన్ని అనుభూతి చెందాలంటే తెలుగులో సంభాషించాలి. తెలుగు భాష గొప్పదనం తెలియాలంటే తెలుగు రచనలు, పద్యాలు, గద్యాలు, గేయాలు, గీతాలు, కథలు, కవితలు, కునిరాగాలు, ఇంకా హాస్యరచనలు, విప్లవరచనలు, చైతన్య గీతికలు చదవాలి. అన్నిటిలోనూ రచయితలు చేసే భావప్రకటన, ఉపయోగించే లలితమైన పదాలు, ప్రాసలు,